ఈయనతో కొట్లాడేటోళ్ళు ఎవరు? అంటే అంత తగ్గ ఫర్ మళ్ళీ కేసీఆర్ రావాలా బయటికి?
ఎవరు అది అదే ప్రతిపక్ష పనులే ఇప్పుడు కొట్లాడేది, ఇంకెవరు కొట్లాడతారు?
అదేనే ఇప్పుడు కేసీఆర్ రావాలా లేకపోతే కేసీఆర్ కొడుకు
కేసీఆర్ వస్తాడో కేటీఆర్ వస్తాడో. ఇప్పుడు కేసీఆర్ మాట్లాడకుండా అయ్యిండు, కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుతున్నారు ఇప్పుడు టీవీలలో ఏడాది.
ఓకే, కేటీఆర్ కరెక్ట్ కొడతాడు,
కేటీఆర్ మస్తు పోరాడుతున్నాడు, ఆయన కూడా తట్టుకుంటాడు.
కరెక్టే.
కేసీఆర్ కేటీఆర్ కూడా తట్టుకుంటాడు.
ఓకే.
అది రైతు బంధు వచ్చింది.
ఇప్పుడు పోయినసారి ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉండే బీఆర్ఎస్కి వెళ్ళి, ఆయనకి ఈయనకి ఏంది తేడా చెప్తే?
ఇక మాటలున్నట్టే తెలియదు సార్, ఏం లేదు.
రేవంత్ రెడ్డి
ఈయన జర జర లేక పాము లేక నా పాము లేక ఈయన అంటాడు.
ఎవరు
ఈయన ఇప్పుడు ఇచ్చేయము
ఇప్పుడున్న సీఎం నాగబాబు లెక్క ఉంటాడు అంటే స్పీడా లేకపోతే
స్పీడ్ ఎక్కువ ఉంటాడు. ఇక మాటలు కూడా ఉన్నాయి, మాటల ద్వారా కొంతమంది ఇది అవుతాం.
ఆ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు
ఆ ఎమ్మెల్యేకి ఇట్లా మాట రావు, ఇంత తెంపి ఉంటా చేయడాడు తెగింపించడు.
తెగింపు ఇంత లేదేమో. ఓకే, ఇదంతా మంచిగానే ఉంది
ఎంత మంచిగా ఉన్నా తెగింపి ఆరి తారి తొక్కుతా తంతా అంటాడు.
అంతే.
దీని నుండి ఎవరికైనా వ్యతిరేకం అనిపిస్తుంది, ఇన్నోళ్ళకి గలీజ్ అనిపిస్తుంది.
కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఏంది?
ఇక కేసీఆర్కి రేవంత్ రెడ్డికి సరిపోయింది సార్, ఇద్దరికి సై అంటే సై అంటే సరిపోయింది.
ఇద్దరికి ఇద్దరు సై సై అంటే సై అని మంచిగా తగ్గ ఫర్.
రాజకీయం అయితే వాళ్ళిద్దరికీ సరిపోయింది.
ఓకే,
ఇక తగ్గిన వాళ్ళు అయితే ఏమో కానీ వీళ్ళిద్దరికీ అయితే మాటల వాళ్ళకి సరిపోతుంది.
అంటే కేసీఆర్కి సరిదిగుతాడన్నా రేవంత్ రెడ్డి?
ఎవరు కేసీఆర్ ఎక్క కేసీఆర్ ఇప్పుడు డబ్బుల్లో అమౌంట్ లేదు కానీ కేసీఆర్ కేసీఆర్ సర్దుతాడు, పోరాడతాడు.
ఆయనతో.